ఈ విమాన ప్రమాదం అసలు ఎన్ని గంటలకు జరిగింది, ఫ్లైట్ ఎన్ని గంటలకి టేక్ ఆఫ్ అయింది, టేక్ ఆఫ్ అయిన నిమిషాల సమయంలోనే ఇది క్రాష్ అయిపోవడం మనం చూసాం. అయితే ఆ టైం లైన్ ఏదో ఒక్కసారి మనం ఈ వీడియో వల్ల చూడడానికి ప్రయత్నం చేద్దాం. న్యూఢిల్లీ నుంచి ఉదయం 9:50 ఫ్లైట్ టేక్ ఆఫ్ అయింది. ఆ తర్వాత 11:17 అహ్మదాబాద్ లో ఆ ఫ్లైట్ ల్యాండ్ అయింది. దానికి సంబంధించి ఆ తర్వాత అహ్మదాబాద్ నుంచి అదే ఫ్లైట్ లండన్ కి వెళ్లాల్సి ఉంది. అప్పుడు 1:38 సరిగ్గా అహ్మదాబాద్ నుంచి ఈ ఫ్లైట్ టేకప్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల కంటే 2-3 నిమిషాల పాటు అది మెల్లగా వెళ్ళడం అనేది గమనిస్తూనే ఉన్నారు ఏటీసీ సిబ్బంది కూడా. అక్కడి నుంచి పైకి లిఫ్ట్ అవ్వట్లేదు ప్లేన్. 625 అడుగుల వరకు మాత్రమే ఆ ఫ్లైట్ అనేది టేక్ ఆఫ్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి కిందకి పడిపోవడం, ఆ ఫ్లో అనేది కిందకి వెళ్ళడం అనేది మనం చూసాం దృశ్యాల్లో. సరిగ్గా 5 నిమిషాల లోపే ఇదంతా కూడా జరిగిపోయింది. ఒక చెట్టును ఢీకొని ఆ తరువాత దానికి ముందున్న 2 భవంతులు, బీజే మెడికల్ కాలేజీకి సంబంధించిన కాలేజ్ హాస్టల్, ఆ 2 భవంతుల పైన కుప్పకూలిపోయింది విమానం. కుప్పకూలిపోయిన నెక్స్ట్ సెకండే ఒక పెద్ద విస్ఫోటనంలా సంభవించింది. ఎందుకంటే ఫుల్ గా ఫ్యూయల్ ట్యాంక్ నిండి ఉండడంతో కింద పడగానే పెద్ద విస్ఫోటనం, ఒక బాంబు, పెద్ద అణుబాంబు పేలితే ఎంత విస్ఫోటనం సంభవిస్తుందో అలాంటి దృశ్యం ఒకటి అక్కడ కనిపించింది. వెంటనే ఏటీసీ సిబ్బంది అక్కడి నుంచి అగ్నిమాపక శకటాలని తీసుకుని వెళ్లారు. వెంటనే ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అయ్యారు. విత్ ఇన్ 10 మినిట్స్ లోనే ఘటన జరిగిన ప్రదేశానికి వెళ్లడంతో అక్కడ ఉన్న వారిని, క్షతగాత్రుల్ని ఇమీడియట్ గా హాస్పిటల్ కి తరలించడం కూడా జరిగింది. దానికి సంబంధించిన దృశ్యాలను కూడా మనం స్క్రీన్ పై చూడొచ్చు. 9:50 న్యూఢిల్లీ నుంచి టేక్ ఆఫ్ అయిన ఈ ఫ్లైట్ 11:17 అహ్మదాబాద్ లో ల్యాండ్ అయింది. ఆ తర్వాత అక్కడి నుంచి 1:38 PM ఈ సమయానికి మళ్ళీ టేక్ ఆఫ్ అయింది లండన్ కి వెళ్ళడానికి. ఆ తర్వాత విత్ ఇన్ 5 మినిట్స్ లోనే ఆ ప్లేన్ క్రాష్ అయిపోయింది.